అందరికీ నమస్కారం. ఈరోజు ఎడిటోరియల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధ. ఈవెన్ అగ్రికల్చర్లో వాడతామంటున్నారు. మొన్న ఇండియా ఏపీలో వచ్చేసి సమ్ ఎవరినో దొంగలు పట్టుకోవడానికి డ్రోన్లు వాడుతూనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదో యూజ్ చేశారు. అనిత హోమ చాలా గర్వంగా చెప్పారు. ఆమె అయితే మన మోడీ చాలా గర్వంగా చెప్తున్నారు, ప్రపంచ దేశం చాలా గర్వంగా చెప్తున్నారు. అయితే చాట్ జీపీటీ, గూగుల్ వాళ్ళది జెమినీ, ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే మొన్న ఎలాన్ మస్క్ది వచ్చేసి గ్రోకా గో గ్రోక్ ఏదో ఉండే అది, ఇవన్నీ చూసుకుంటూ పోతే డీప్ సీక్ అని చెప్పి చైనా వాళ్ళది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చా దాని త్రూ వచ్చేసి మన సర్చ్ కొట్టినప్పుడు కనపడే వాటికి సంబంధించి ఏదైనా అడిగితే ఆన్సర్ ఇచ్చే దానికి సంబంధించి చాలా తక్కువ ఖర్చుతో చేసిన డీప్ సీక్ వాళ్ళు రిమైనింగ్ వంద వేల కోట్లు పెట్టారు. జస్ట్ వీళ్ళు నూట యాభై కోట్లు రెండు వందల కోట్లతో కంప్లీట్ చేశారు. ఈ ఎడిటోరియల్లో కూడా ఏం మెన్షన్ చేశారంటే, ఏ దేశమైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి స్టార్టప్ల మీద అండ్ వాటిలో క్వాలిటీ అండ్ కంట్రోల్ అంటే అది ఫార్మా అయింది కదా, ఇది వచ్చేసి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్, తర్వాత ఇంకా డెవలప్మెంట్ అన్నప్పుడు ఈ సాఫ్ట్వేర్ సంబంధించి అప్డేట్ కావచ్చు, దానిలో ఇంకా ఇంకా బెటర్ బెటర్ కావచ్చు, టూల్స్ యాడ్ చేయడం లైక్ ఇవన్నీ చూస్తారు. దానికి సంబంధించి అమెరికా వచ్చేసి దగ్గర దగ్గర నలభై వేల కోట్లకు పైగా గ్యాదర్ చేసింది. చైనా వచ్చేసి పదకొండు వేల కోట్లకు పైగా. మనది వచ్చేసి మొన్న ఎంతో ఇచ్చారు స్వామి, జస్ట్ నూట పది కోట్లు. మీకు అర్థమవుతుందా? మన దగ్గర ఏమో మ్యాన్ పవర్ వరల్డ్లోనే టాప్ లెవెల్ ఉంది. విదేశాల్లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లో చాలా వరకు మన వాళ్ళే. బట్ మన దగ్గర మాత్రం వాళ్ళ యొక్క యాప్స్ని వాళ్ళ యొక్క సాఫ్ట్వేర్ మనం వాడుతున్నాం కానీ మన దగ్గర ఓన్గా డెవలప్ చేయట్లే. దానికి సంబంధించి సరిగ్గా గవర్నమెంట్ ఫండ్ రావట్లే, ఫండింగ్ లేదు. దాంతో ఈరోజు ఎడిటోరియల్ ఈరోజు ఏం మెన్షన్ చేశారంటే, అత్యధికంగా మానవ వనరులు మన దగ్గర, డెవలప్మెంట్ యాక్టివిటీ జరగాల్సింది మన దగ్గర, రీసెర్చ్ నడవాల్సింది మన దగ్గర, అండ్ ఇన్వెస్ట్మెంట్స్ నడవాల్సింది మన దగ్గర, బయట నుంచి రావాల్సింది మన దగ్గరికి. ఇలా చెప్పుకుంటూ పోతే అన్నీ చేయాల్సింది మన దగ్గర. బట్ మన వాళ్ళు ఎక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు, అదేమంటే ఆ టెక్నాలజీ మనం వాడుకుంటున్నాం. అలా కాదు కదా, మనం ఓన్గా డెవలప్ చేద్దాం. మన ఓన్గా ఇప్పుడు గవర్నమెంట్ ఫండ్స్ ఇస్తే, ఫండింగ్ చేస్తే ఇక్కడ వాళ్ళు రీసెర్చ్ చేసి the best way ఆవిష్కరణలు చేస్తారు. తద్వారా అన్నింటిలో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో అద్భుతాలు చేయొచ్చు మనం చెప్పేసి చెప్తున్నారు. సో అదే ఈరోజు ఎడిటోరియల్లో ఉన్నది. సింపుల్గా ఈరోజు నేను కూడా క్లోజ్ చేస్తాను, ఎందుకంటే సాఫ్ట్వేర్ అండ్ టెక్నికల్ సబ్జెక్ట్ కదా, నాకు నిజంగా అంత ఇంట్రెస్ట్ ఉండదు అది ఇండియాతో వెళ్ళాలంటే. బట్ వాళ్ళు ఏదైతే చెప్పారో నేను బేసిక్ అదే ఇప్పుడు ఇచ్చున్నాను. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించేసి ఇప్పటికీ వరల్డ్ వైడ్గా చూసుకుంటున్నప్పుడు మన వాళ్ళు ప్రాపర్గా నేర్చుకోగలిగితే మల్టిపుల్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో ఇంజనీరింగ్ చదువుతున్న వాళ్ళు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ త్రూ మీ సబ్జెక్ట్కి సరిపోయే విధంగా కొత్త కొత్త కోర్సులు నేర్చుకోండి, బాగా డెవలప్ అవ్వండి. ఇంకా డీప్ సీక్ లాగా చైనా వాళ్ళు కనిపెట్టినట్టుగా మీరు కూడా బెటర్గా కనుక మీరు కనిపెట్టగలిగితే యాప్ కావచ్చు, టెక్నాలజీ కావచ్చు, సాఫ్ట్వేర్ కావచ్చు, ఇక మిమ్మల్ని ఈ దేశం ఎక్కడికో తీసుకెళ్తుంది. That means గొప్పగా, గౌరవంగా.